ఏంటి, 1000 రూపీస్కే కేజీ సేల్ నడుస్తుందా? ఇది ఎక్కడా అని అనుకుంటున్నారా? నేను కూడా అలానే అనుకున్నానండి బాబు. మన వైజాగ్లో ఎస్ఎస్ ఫ్యాక్టరీ బ్రాండ్స్ వారు అవుట్లెట్ ధమాకా సేల్ అయితే కేజీకే బ్రాండెడ్ ఐటమ్స్ 999కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది అడ్రస్ ఎక్కడో సేవ్ చేసి పెట్టుకోండి. మన కుంచుమాంబ టెంపుల్ గాజువాక ఆపోజిట్లోని వాసవి కళ్యాణ మండపంలోనైతే ఈ సేల్ నడుస్తుంది. ఇక్కడ 100 రూపీస్ నుంచి, 100 గ్రామ్స్ నుంచి తీసుకోవచ్చు. ఇక్కడ men's wear, ladies wear, kids wear, different different types of clothes అయితే మనకి ఇక్కడ ఆల్ బ్రాండెడ్స్ అయితే అవైలబుల్గా దొరుకుతున్నాయి. క్లాత్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. మేము ఈరోజే 2000 పెట్టి 2 కేజీస్ అయితే మేము తీసుకోవడం జరిగింది. ఈ ఆఫర్ కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఆఫర్కి త్వరపడండి. ఈ రోజు నుంచి కొన్ని రోజులు మాత్రం.